పంచలోహ తాళి చైన్ లక్ష్మి డాలరు ఇలా ఇలా గుండు వస్తుంది. కింద పైన చేసిస్తారు. రెండు వేలన్నర పడుతుంది. ఈ విధంగా ఉంటుంది. రెండు వేలన్నర పడుతుంది, చేసిస్తారు. ఐదు వందలు అడ్వాన్స్ చేయాలా. టూ బ్యాంగిల్స్ కూడా ఫ్రీ ఉంది. నాలుగైదు డిజైన్స్ ఉన్నాయి. మీకు బ్యాంగిల్స్ ఏం డిజైన్ చెప్తే ఆ డిజైన్లో సైజ్ చెప్తే చేసిస్తారు, ఎవరి సైజు వాళ్ళకి. టూ బ్యాంగిల్స్ ఫ్రీ. పంచలోహ తాళి చైన్ న్యూ డిజైన్ మేకింగ్ చేసిస్తారు. ఇట్లా లక్ష్మి లేకుండా ఉత్త సాదా చేయమంటే సాదా కూడా. ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్ ఉంది. రెండు బ్యాంగిల్స్ కూడా చేసిస్తారు. ఎవరి సైజు వాళ్ళకి చేసిస్తారు. సైజు కూడా మెన్షన్ చేయాలా పంచలోహంలో. ఇగో తాళీ చైన్, ఇది కొత్త డిజైన్ ఉన్నది. ఇది దసరా స్పెషల్ రెండు వేలన్నర. ఈరోజు ఐదు వందలు అడ్వాన్స్ చేస్తే సాయంత్రం అన్నా రేపన్నా ఇస్తారు చేసి. మిగతా క్యాష్ వేస్తే కొరియర్ కానీ పోస్ట్ కానీ చేస్తారు.